హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియో Tasty pudina rice అండి. చాలా చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్కైనా మధ్యాహ్నం లంచ్కైనా చాలా త్వరగా చేసుకునే రెసిపీ అండి. ఈజీగా చాలా త్వరగా అయిపోయే పుదీనా రైస్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా రైస్ని వండుకుందామండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ రైస్ తీసుకొని చేస్తున్నాను. అది కూడా నార్మల్ రైస్ తీసుకొని చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే బాస్మతి రైస్తో అయినా చేసుకోవచ్చు. కుక్కర్లో రైస్ తీసుకుని వాష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ పోసుకొని కుక్ చేసుకోవాలి. అదే బాస్మతి రైస్ తీసుకుని చేస్తుంటే కనుక ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర నీళ్లు చొప్పున తీసుకుంటే పొడి పొడిగా వస్తుంది రైస్ అనేది. ఇలా రైస్ తీసుకున్న తర్వాత దీంట్లోనే ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ ఆయిల్ వేసి కుక్ చేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీసి రైస్ని ఒకసారి కలిపి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని 2 స్పూన్ల పచ్చి కొబ్బరి, 4 పచ్చిమిర్చి, దీంట్లోనే శుభ్రం చేసుకున్న 2 కప్పుల పుదీనా తీసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, 2 స్పూన్ల పెరుగు వేసి ఒక పెద్ద టమాటాని ముక్కలు చేసి వేసుకోండి. వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఆయిల్ తక్కువే వాడుతున్నానండి. మీరు కావాలనుకుంటే ఇంకొక స్పూన్ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, 2 లవంగాలు, 2 యాలకులు వేసి లైట్గా ఫ్రై చేయండి. ఇవి కాస్త వేగిన తర్వాత 2 స్పూన్ల జీడిపప్పు వేసి వేపండి. జీడిపప్పు ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. ఆ తర్వాత హాఫ్ కప్పు సన్నగా కట్ చేసుకున్న ఉల్లి తరుగు వేసి 2 పచ్చిమిర్చి చీలికలు వేసి ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ కప్పు ఇలా కట్ చేసుకున్న క్యాప్సికమ్ వేసుకుని దోరగా ఫ్రై చేయండి. నెక్స్ట్ పుదీనా ఆకులు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మగ్గనివ్వాలి.
వెజిటేబుల్స్ ఇలా మగ్గిన తర్వాత దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పుని చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఆల్రెడీ రైస్లో వేసాం కాబట్టి చూసి వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ముందుగానే గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్న పుదీనా పేస్ట్ని మగ్గించుకున్న వెజిటేబుల్స్లోకి వేసి అంతా ఒకసారి కలిపి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పచ్చివాసన పోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు 5 నుంచి 6 నిమిషాల వరకు ఫ్రై చేయాలి. పుదీనా ఎంత మంచిగా వేగితే రైస్ అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. రైస్ వేసిన తర్వాత అంతా కూడా ఒకసారి కలిపి మూత పెట్టి 2 నిమిషాలు మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పైన కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే గుమగుమలాడే పుదీనా రైస్ టేస్టీగా రెడీ అయిపోతుంది. వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. దీనికి కాంబినేషన్ ఏం అవసరం లేదు, అలానే తినేయచ్చు. కావాలనుకుంటే రైతాతో తినవచ్చు. ఇంతేనండి, చాలా సింపుల్గా త్వరగా అయిపోయే పుదీనా రైస్. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. ఈ పుదీనా రైస్ త్వరగా అయిపోవడమే కాదు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe.